చాలామందికి దాన ధర్మాలు, అన్నదానాలు, ఎన్నో కార్యక్రమాలు చెయ్యాలి అని మనసు ఉంటుంది, మంచి మనసు, డబ్బులు లేకపోయినా కూడా. కానీ వాళ్ళు చేయలేకపోతున్నామని మనసులో బాధపడుతూ ఉంటారు. అయితే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒక ముళ్ళు కనిపించింది అనుకోండి, ఆ ముళ్ళు తీసి మీరు పక్కకు విసిరినా కూడా మీరు ఎన్నో దాన ధర్మాలు, పుణ్య కార్యక్రమాలు చేసినంత ఫలితం వస్తుంది. ఎందుకంటే ఒక మనిషికి గాయం అవ్వకుండా మీరు కాపాడారు కదా. కోటీశ్వరుడు కోటి రూపాయలు దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, పేదవాడు ఒక రూపాయి చేసినా కూడా అదే విధమైన ఫలితం వస్తుంది. నగదు యొక్క పరిమాణంలో కాకుండా వాడి యొక్క స్వచ్ఛతకు భగవంతుడు మార్కులు వేస్తాడు. కాబట్టి మీ ఎదురుగా ఉన్న ఎటువంటి సేవ అయినా సరే అది ఎంతో పుణ్య కార్యక్రమంతో సమానం. మీకు అందుబాటులో ఉన్నది ఏమీ ఆశించకుండా నిష్కామ సేవ చేయండి.